మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఇక ప్రయాస పడకూడదు. ఈనాడు పరలోకం చేరుకోవడానికి నానా రీతిలోన ప్రయాసాలు పడుతున్నారండి. ఒకరు ఈ రకంగా ఉండాలని, ఒకరు ఉపవాసం ఉండాలని, ఒకరు బంగారం తీసేయాలని, ఒకరు 40 రోజుల ఉపవాసం అని, ఒకరు 50 రోజుల ఉపవాసం అని, ఒకరు తెల్ల బట్టలు కట్టుకోవాలని, ఒకరు నల్ల బట్టలు కట్టుకోవాలని, ఒకరు కాషాయ బట్టలు కట్టుకోవాలని, 40 రోజులు దీక్షలు పట్ల ఉండాలని, వారు సంతోష సమాధానాలు కలిగి ఉండడానికని, ఆ మోక్షానికి చేరుకోవడానికని ఇటువంటి పద్ధతులన్నీ కూడా ఉపయోగిస్తున్నారండి. మానవులు ఉపయోగించేటువంటి పద్ధతులన్నీ కూడా మానవుడు ఒక కొండకి రాయి వేసినట్టే ఉంటుందనేటువంటి విషయాలను మరి దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మానవుడి యొక్క శక్తి ఎంతమ్మా? అది ఎంతో కొంత మాత్రమే. మన దేహంలోన ఏ చిన్న కష్టం వచ్చినా దమ్మిడిలో కూడా జవ ఉండదు. మనం వేసే రాయి అది కొండ పైకి పోతుంది అనుకుంటాం, కానీ మరలా జారి అది కిందనే పడుతుందండి. మన ప్రయత్నాలన్నీ కూడా దేవుని యొద్దకు చేరలేవు. ఎందుకంటే మనమందరం కూడా పాప సంబంధులము. బైబిల్ గ్రంథం ద్వారా దేవుడు భక్తుల ద్వారా తెలియజేస్తూ ఉంటున్నాడు. ఏమనంటే గుర్తుపెట్టుకోనండి, భూమి మీద నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, ఏ భేదములు లేదు, అందరూ పాపము చేసినటువంటి వారే అని దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. కనుక మనమందరము కూడా మానవాళి అంతా కూడా పాపం అనేటువంటి ముద్రను కలిగి ఉన్నారండి. ఈ ముద్రను తీసివేసుకోవాలంటే అదొక పుట్టుమచ్చ లాంటి ముద్ర. దాన్ని రుద్దినా ఏం చేసినా ఈ పాపం అనేటువంటి మురికి మనలోన పోదండి. అందుకని మనం ఏడ్చినా, ప్రలాపించినా, గంగలో మునిగినా, గోదావరిలో మునిగినా, ఏం చేసుకున్నా మన ఒంటి మీద మురికి పోతుందే కానీ మనలో ఉన్నటువంటి పాపం అనేటువంటి మచ్చ పోదండి. అందుకే భక్తుడు యిర్మీయా భక్తుల ద్వారా దేవుడు ఈ రీతిగా అన్నాడు, పులి తన మచ్చలను మార్చుకొనగలదా? నక్క పులిలాగా వాతలు పెట్టుకుంటే అది పులిలాగా కాగలదా? ఇది జరిగే పని కాదు కదా.
మిమ్మల్ని మీరు ఒక్కసారి ఆలోచించుకోనండి. మీ ప్రయత్నాలను మానుకోనండి. నేనే శరీరధారిగా యేసు క్రీస్తుగా కృపా సత్య సంపూర్ణుడుగా నేను మీ మధ్యకు కన్యక మరియ గర్భము ద్వారా ఈ లోకానికి వస్తాను అని దేవుడు వాగ్దానం చేసినాడు. ఎందుకు దేవుడు ఈ వాగ్దానం చేస్తున్నాడో తెలిసిందా? మనమందరము కూడా దేవుని యొద్ద నుండి పడిపోయినాము. దేవుని యొద్ద నుండి కొండ దిగువకు పడిపోయినట్లుగా నరకం అనేటువంటి అంచులోన మానవాళి అంతా కూడా ఉన్నదండి. కనుక దేవుడు ఒక పెద్దైనటువంటి కొండ మీద ఉన్నాడు. మానవుడు జారి ఎక్కడ పడ్డాడు? దేవునికి దూరముగా కొండ దిగువన పడిపోయినాడు. కనుక మానవుడు పాపి అయినాడు కనుక శక్తి లేని వాడు కూడా అయినాడు, భక్తి లేని వాడు అయ్యాడు. తనకు జ్ఞానం చొప్పున ఆ భక్తి ద్వారా ప్రవేశించాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అదంతా కూడా కొండకు రాయి వేసినట్లేదండి. అందుకనే దేవుడు గమనించండి, మానవుడు దేవుణ్ణి చేరుకోలేడు, కానీ దేవుడు మానవుణ్ణి చేరుకోగలడండి. ఒక చిన్న పిల్లవాడు తండ్రి నుంచి కొండ నుంచి కింద పడిపోయి తండ్రిని చేరుకోవడానికి సకల ప్రయత్నాలు చేస్తాడు. కానీ చివరిగా కూర్చొని ఏం చేస్తాడు తెలుసా? ఏడుస్తూ ఉంటాడు. డాడీ, ఇక నా వల్ల కాదు, నేను నీ దగ్గరకు రాలేను అని ఏడుస్తూ ఉంటాడు. దాని అర్థం ఏంటో తెలుసా? నీ దగ్గరికి రావడం నా వల్ల కాదు, ఇక నన్ను రక్షించేవాడు నీవే, నా దగ్గరకు రాగలిగిన వాడు నీవే, నన్ను చేరుకొని నన్ను నీ దగ్గరికి తీసుకొని పోగలిగినటువంటి వాడు నీవే అని ఏడుస్తూ ఉంటాడండి. అందుకని పరలోకపు తండ్రియే మన దగ్గరికి శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వేమి ప్రయాసపడని అవసరం లేదు. దేవుడు 2000 సంవత్సరాల క్రితము శరీరధారిగా యేసు క్రీస్తుగా కన్యక మరియ గర్భము ద్వారా ఈ లోకంలోనికి పుట్టినప్పుడు దేవుడు పరలోకం నుండి దేవదూతలను పంపి గొల్లలకు వర్తమానము తెలియజేసినాడండి. లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనంలో అక్కడ దేవదూతలు మాట్లాడినటువంటి మాటలను కూడా మనం విన్నాము.
అయితే ఆ దూత
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ, హల్లెలూయా, ప్రజలందరికీ, యూదుల కానీ అంటున్నా కానీ యూదుల కొరకు అని అక్కడ లేదు.
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు.